Audio Jungle.
వరిధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. శుక్రవారం ధర్మసాగర్, వేలేరు మండలాల పరిధిలోని పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీ చేశారు.
థర్డ్ నుంచి అరైవల్ స్టార్ట్ అయిందా?
అరైవల్స్ ఎక్కడి నుంచి
అంటే మీకు బస్తాలు ఎప్పటి వరకు రెడీ అయింది? బస్తాలు
అన్ని బ్యాగ్స్ వచ్చినాయి మేడం.
అంటే మీరు లిఫ్టింగ్ కోసం ఏ రోజు నుంచి రెడీ ఉన్నారు? కూపన్స్ ఇస్తున్నారు? ఎంతమందికి ఇచ్చాము? మీరు ఏఈఓనా? Which all villages ఇక్కడ? సో అక్కడ 4, ఇక్కడ
8 ఇచ్చాము.
ఇంకొక సెంటర్ కూడా ఉందా?
ఐకేపీ.
సో ఇక్కడ 2 ఉన్నాయి, పిఎస్సిఎస్ ప్లస్ ఐకేపీ రెండు కూడా ఉన్నాయి.
ముందు.
2 ఎందుకు కావాలి ఇక్కడ? ఇవి అయితే రెడీ ఉన్నాయి. ఇంకా ఎంతమంది రెడీ ఉన్నారు అక్కడ?
కౌంట్ చేయలేదు మేడం.
ఇది మొత్తం ఇంకా ఏమైనా ఉందా?
ఉన్న కాడ తెచ్చినా మేడం.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది? సెట్ అయిందా?
చాలా రోజులు అవుతుంది మేడం, 15 డేస్
15 డేస్.
అలాట్మెంట్ కాక కొంచెం
15 డేస్ నుంచి ఇక్కడ నుంచి రాశారు, జవాబు వచ్చింది. ఈ 944 ఏంటి, 180 ఏంటి?
టోటల్ ఫార్మర్స్ వచ్చేసి ధర్మసాగర్, రాపకపల్లి కలిసి 942 మంది ఫార్మర్స్ మేడం. దీంట్లో ఆ సెంటర్కి మనకి 2 సెంటర్స్ ఉన్నాయి.
అక్కడ ఎంతమంది?
రావద్దు, 15.
ఏ రోజు నుంచి మీరు తీసుకొచ్చారు?
నాకు పని మీద కాలేదు, మొక్కజొన్న లేకపోతే కాంట అయిపోయింది.
ఈ రోజు ఇది ఎన్ని బస్తాలు వస్తాయి?
ఈ పని మీద ఇవి 9 టిప్పులు అంటే దాదాపు పెద్ద బస్తాలు వచ్చేసి
పెద్ద బస్తా అంటే ఏంటి? ఒకటే బస్తా. అంటే ఒక్కటే ఉంది కదా బస్తా, 40
అన్నది గవర్నమెంట్ 40 కిలోల బస్తానే ఉంటుంది.
స్టార్ట్ చేయండి. ఎంతమంది రెడీ ఉన్నారు ఈ సెంటర్?
అది ఒకటి కాంటాక్ట్ అయ్యండి.
ఎప్పుడు వరకు సఫిషియెంట్?
Tax ODC లేదా?
140 వస్తాను.
సో మీరు ఏ రోజు వచ్చారు సెంటర్ దగ్గర?
సెంటర్ దగ్గరికి 10 రోజులు.
10 రోజు అయిందా? మరి 10 రోజు ఎందుకు?
మీది కారణం ఏమన్నా?
కాటా ఏ రోజు స్టార్ట్ అయింది?
సైకిల్ తీయవే.
ఇవాళ? ఈ రోజు మార్నింగ్ నుంచి వస్తుంది. Why you have to wait for 10 days? వీళ్ళకి మిల్ అలాట్మెంట్ ఒకటి కాలేదు.
ఓ పెద్ద వీడియో.
అడిగాను. సో మీకు ఎన్ని క్లీనర్స్ కావాలి ఇంకా? 46 ఉన్నాయి, ఇంకా 40.
అయినాయి మేడం, ఇంకా 2 మెంబర్స్ పెండింగ్ ఉన్నారు.
Rest all are not ready till now.
Madam, అక్కడ డౌట్ ఉండడం వల్ల చెప్పినాం
Yeah, you should tell them every day that ఇది డిస్ట్రిక్ట్ దగ్గర ఫండ్స్ అయితే మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి.
Yes ma'am, అట్లానే చెప్పినాం మేడం.
not even డిస్ట్రిక్ట్ వరకు కూడా రావడానికి అవసరం, మీ దగ్గర ఫండ్స్ వస్తాయి.
అట్లా నేను చెక్ చేస్తే అంటే ఒక 1 or 2 స్కూల్స్లో ఏ కేటగిరీ అయితే వర్క్ శాంక్షన్ కాలేదో ఆ కేటగిరీలో కావాలి అని అడుగుతాను.
మీరు అడగండి, మేము రీ ఎగ్జామిన్ చేసుకోవచ్చు. ఇవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్ కాబట్టి what ever issues మీరు చెప్పండి, we'll see what we can do.
ఒక 2 స్కూల్స్లో problem.
There is no issue, you just bring to the notice of ACLB, because anyhow we are giving sanction from district level. అంత స్టేట్ వరకు వెళ్ళడానికి ఏమీ లేదు. So if it's found genuine, we can do this. And what about AMF అయిపోయినాయా? 100%, no issue anywhere, no change nomenclature, no nothing, only
ఇక్కడే మనకు only Hanamkonda town, Hanamkonda town, Kazipet.
so we are set. So polling preparedness కూడా ఓకే.